మీ రా వెనకరా వెనకరా మన స్టాఫ్ రమ్మ స్టాఫ్ కూడా రమ్మ నమస్కారం అండి మొన్న రాత్రి పదకొండు పదకొండున్నర గంటల సమయంలో తాడేపల్లి మండలం కొత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఇంట్లో ఒకవేళ విడో లేడీ ఆమె వయసు సుమారు నలభై సంవత్సరాలు ఉంటుంది ఆమె ఒంటరిగా ఇంటి వద్ద ఉండగా అక్కడికి సమీపంలో ఉన్నటువంటి ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి వచ్చి ఆమె కొడుకు ఇతను కూడా స్నేహితులే పరిచయం కూడా ఉంటాయి దాన్ని పురస్కరించుకున్న ఆ అబ్బాయి ఇంటికి వచ్చి ఆమె ఒంటరిగా ఉండడానికి గమనించి అమ్మాయిని బలాత్కరించి అమ్మాయిని రేపు చేయడం జరిగింది అమ్మాయి ఆమె ఇచ్చిన రిపోర్ట్ మీద తాడేపల్లి సిఏ కళ్యాణ్ రాజు గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టారు ఇది ఈ మధ్యకాలంలో నిజంగా మనకు చాలా రేపు కేసులు వస్తున్నాయి అవన్నీ కూడా టెక్నికల్ రేప్స్ లవ్ ద్వారా కానీ ఇలాంటి ఇంకో ఇంకో కారణం కానీ రియల్గా ఒక స్త్రీని బలాత్కరించడం బలవంతంగా పాడు చేయడం అనేది ఈ కేసు ఈ కేసుని ఎస్పీ గారు చాలా సీరియస్గా తీసుకుని స్పెషల్ ఇంటర్ ఎంపెస్తో ఎస్పీ గారు అలాగే ఎక్స్ట్రల్ ఎస్పీ గారు ఎంప్లస్తో పార్టీని ఫామ్ చేశారు వితిన్ ఫార్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే కళ్యాణ్ రాజు తన సిబ్బందితో అలాగే పైన డిఎస్పి భార్గవి గారు సహకారంతో కేసును దర్యాప్తు చేయడం టెక్నికల్గా వారల్గా ఎవిడెన్స్ అన్ని సేకరించి దర్యాప్తు పూర్తి చేసి ముద్దాయిని ఈరోజు ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది రిమాండ్కి పంపిస్తాం ఇతను రామారావు అని తెంపర్ల రామారావు ముప్పై సంవత్సరాల వయసు ఈ ఇతనికి ఈ బాధితురాలు కొడుకు కూడా స్నేహం ఉంది ఆ స్నేహాన్ని పురస్కరించుకుని ఇతను ఈ అగాజాంగు పాల్గొంటాను అన్ని రిమైండ్ పంపిస్తాను అలాగే హాస్పిటల్ కూడా ఆమెని పంపించడం జరిగింది ఆమెని నిన్నే పంపించారు సాయంత్రం పంపించాను మధ్యాహ్నం పంపించారు ఆమె మొన్న నైట్ కంప్లయింట్ ఇచ్చింది నిన్న నాలుగింటి వరకు కూడా నేను మెడికల్ చేసి వెళ్ళేదని చెప్తున్నాను అదే నిన్న సాయంత్రం అమ్మాయిలు అవి పంపించారు అమ్మాయి అమ్మాయి అంటే ఒక్క నిమిషం ఓకే